మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. జనవరి నెల 25వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయము 4వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మా నాన్నగారిది ఓ పల్లెటూరు. ఆ ఊళ్ళో మా ఇంట్లో ఒక చిన్న అల్మెరా ఉంది. దానిలో తరతరాలుగా మా పూర్వీకులు వాడిన చేతి కర్రలు భద్రంగా ఉన్నాయి. సెలవులకి ఆ ఊరు వెళ్ళి ఆ ఇంట్లో ఉంటుంటాము. అక్కడ ఉండేటప్పుడు నేను, మా నాన్నగారు షికారుకు వెళ్తూ అల్మెరా దగ్గరికి వెళ్ళి మాకు నచ్చిన కర్ర పట్టుకొని బయటికి వెళ్ళేవాళ్ళం. ఈ సందర్భాల్లో దుడ్డుకర్ర గురించిన వాక్యం నాకు గుర్తుకు వచ్చేది. యుద్ధం జరిగే రోజుల్లో బిక్కుబిక్కుమంటూ ఉన్నప్పుడు, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందోనని భయపడుతూ ఉన్నప్పుడు ఈ వాక్యం నాకు దుడ్డుకర్రలాగా ఆదరించేది. చెడు వర్తమానమునకు అతడు భయపడడు, అతని హృదయము దేవుని నమ్ముకొని స్థిరముగా ఉన్నది. మా కుమారుణ్ణి యుద్ధం పొట్టన పెట్టుకున్నప్పుడు మా హృదయం పగిలిపోయింది. వాక్యంలో మా ఆదరణకి మరో దుడ్డుకర్ర దొరికింది. రాత్రంతయు విలాపముండెను, ఉదయంతో పాటు ఆనందము వచ్చెను. నా ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు సంవత్సరం పాటు ఇంటికి దూరంగా ఉండవలసి వచ్చింది. తిరిగి ఇంటికి వెళ్ళి నా పని మొదలు పెట్టవచ్చో లేదో తెలియని పరిస్థితి. నాతో పాటు ఓ దుడ్డుకర్రను తీసుకెళ్ళాను. అది నన్నెప్పుడూ ఆదరించక మానలేదు. నా పక్షముగా ఆయన చేయు ఆలోచనలు ఆయనకు తెలియను. అవి మేలుకే గాని కీడు చేయునవి కావు. ప్రమాదం లేక అనుమానం అలుముకున్న సమయంలో, సమస్య మానవ జ్ఞానాన్ని అందకుండా పోయిన వేళలో ఈ దుడ్డుకర్ర సాయంతో ముందుకు సాగిపోవడం నాకు తేలికైంది. ఊరకుండుట ఎందే వారికి బలము కలదు. అత్యవసర పరిస్థితుల్లో స్థిమితంగా ఆలోచించడానికి సమయం లేనప్పుడు ఈ దుడ్డుకర్ర ఆదుకునేది. తొందరపడని నిరీక్షణ గలవాణ్ణి. మార్టిన్ లూథర్ భార్య ఒకసారి అంది, దేవుడు నా బ్రతుకులో కొన్ని కష్టాలు తీసుకురాకపోయినట్టయితే ఫలానా కీర్తనలో ఫలానా విషయాలున్నాయని, ఆత్మ ఫలానా రీతిలో పనిచేస్తుంటుందని నాకెప్పటికీ తెలిసేది కాదు. క్రైస్తవుల బాధ్యతలు ఏమిటో ఎప్పటికీ అర్థమయ్యేది కాదు. దేవుని దండం చిన్నపిల్లవాడిని శిక్షించే ఉపాధ్యాయుడి బెత్తం లాంటిది. అది ఆ పిల్లవాడికి అక్షరాలు నేర్పిస్తుంది. దేవుడు అలానే తన దండంతో మామూలు పరిస్థితుల్లో మనం నేర్చుకోలేని యోగ్యమైన పాఠాలను నేర్పుతాడు. దేవుడు ఎప్పుడూ తన దండంతో పాటు దుడ్డుకర్ర కూడా పంపుతాడు.
నీ కమ్ములు పాదరక్షలు ఇనుపవియు ఇత్తడివియునై ఉండును. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి బలము కలుగును. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 25వ వచనము. రాతి బండలున్న దారి గుండా పంపేటప్పుడు తప్పకుండా ఇనుప చెప్పులు ఇస్తాడని నిస్సందేహంగా నమ్ముదాం. మనకి సరైన పరికరాలు ఇవ్వకుండా మనల్ని ఏ ప్రయాణానికి పంపడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని భక్తుడు అన్నట్లుగా ప్రభువా మేము కూడా అంటున్నాం తండ్రి. ఆయా ఆయా సమయాల్లో, ఆయా పరిస్థితుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఎలాంటి అననుకూల పరిస్థితులైనా కూడా ప్రభువా నీ దుడ్డు కర్ర నీ దండము నాతో మాతో ఉంటూ ప్రభువా ఆదరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ప్రభువా. అందును బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, ఎడారిలో సెలయేలు ఉంచిన నీ బిడ్డలు కూడా ప్రభువా నీ దండము నీ దుడ్డు కర్ర ఎప్పుడు వారికి తోడుగా ఉంటుందని విశ్వాసంతో నమ్మకంతో విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభు మా దేశం గురించి, మా రాష్ట్రం గురించి, మా జిల్లా గురించి, మా గ్రామం గురించి, మా దేశంలో ఉన్న ఆయా శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, ఇలాగ అనేక రకాలైన శాఖలు ఉన్నాయి ప్రభు. ఆయా శాఖల్ని నడిపిస్తున్న ఆ మంత్రులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నాయకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ప్రభుత్వ సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, అందులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆయా డిపార్ట్మెంట్స్, ఆయా శాఖలన్నింటినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారికి అప్పగింపబడిన బాధ్యతలు నీతిగా, యథార్థంగా, ధర్మంగా చేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున మరి ముఖ్యంగా తండ్రి వైద్య శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వైద్య శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా వైద్యులు ప్రభువా అయ్యా వారు శస్త్రచికిత్సలు చేసేటప్పుడు ప్రభువా విజయవంతంగా చేయడానికి సహాయం చేయండి. తగిన జ్ఞానమును, తగిన తెలివిని వారికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నర్సులు కూడా ప్రభువా వారికి అప్పగింపబడిన బాధ్యతలు నిబద్ధత కలిగి చేయటానికి మరింతగా తండ్రి యథార్థంగా చేయటానికి సహాయం చేయమని వేడుకొంచు ప్రభు. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చి వీరందరూ కూడా ప్రభువా నీవు నిజమైన రక్షకుడివి, దేవుడు అని చెప్పేసి తెలుసుకునే కృపా ధన్యత దయచేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.